హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీరు ఎంత బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో దొండకాయ ఎండుమిరపకాయల పచ్చడి, దానికి కావాల్సిన పదార్థాలు. ముందుగా ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత ఎండుమిరపకాయలు ఒక ఆరు ఎండుమిరపకాయలు తీసుకొని అవి నూనె ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఆ తర్వాత దొండకాయలు సన్నంగా కట్ చేసుకొని ఆయిల్లో పోసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. దొండకాయలు ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. దొండకాయలన్నీ తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇక ఈ విధంగా అన్ని వేపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పచ్చి కరివేపాకు వేపుకోవాలి. కరివేపాకు కూడా బాగా ఆయిల్లో వేగిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టేసుకోవాలి. టమాటాలు ఒక నాలుగు టమాటాలు తీసుకొని సన్నంగా కట్ చేసుకున్నాము. మనం ఐదు టమాటాలు తీసుకున్నాం కదా, ఐదు టమాటాలు బాగా సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. మొత్తం ఆయిల్ బాగా మునిగేటట్టుగా పోసుకున్నాం కదా, ఈ విధంగా తిప్పేసుకోవాలి. ఈ మన మీద పడకుండా జాగ్రత్తగా వేసుకుంటుండాలి. ఆయిల్ బాగా వేడిగా ఉంటుంది కదా. మూత పెట్టి ఉడికించుకోవాలి. టమాటాలు ఉడికినాయో మూత తెచ్చి చూద్దాం. మనం మూత వేసినామంటే మన మీద పడకుండా ఉంటాయి చిటికలు, అందుకే మూత వేసి ఉడికించింది. ఇప్పుడు చింతపండు తీసుకొని అది కడిగి దీంట్లో వేసేసుకోవాలి. దీంట్లో వేసినంటే తొందరగా నలుగుద్ది మనం మిక్సీ జార్లో వేసినప్పుడు, రోట్లోనైనా కానీ ఆ ఏడికి కొంచెం మెత్తపడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఇది బాగా చల్లార పెట్టుకోవాలి. టమాటాలు బాగా చల్లారినాయి చల్లారినాయి కదా, పక్కన పెట్టేసుకొని ముందుగా మనం ఎండుమిరపకాయలు వేపుకున్నాం కదా, అవి మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా, కల్లుప్పు వేసేసుకోవాలి. ఒక స్పూను కల్లుప్పు వేసేసుకున్నాము. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి ఒక్కలు ముక్కగా ఈ విధంగా. ఇప్పుడు ముందుగా మనం దొండకాయలు వేపి పెట్టుకున్నాం కదా, అవి కూడా దీంట్లో పోసేసుకోవాలి. ముందుగా కరివేపాకు వేసుకుంటాను. ఈ విధంగా బాగా పొడి పొడిగా అయ్యేటట్టు ఉండాలి ఇది. మనం ఈ చట్నీలు పచ్చట్లు వేసామంటే కాని రాకూడదు ఇక. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా టమాటాలు ఆయిల్లో ఉడికించినాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. చింతపండు వేసాం కదా, అవి కూడా ఇప్పటికి బాగా ఏళ్ళలో ఉడుకుంటది. దీంట్లో వేసామంటే మిక్సీ జారు బేళ్ళు బాగుండా ఉంటాయి ఈ విధంగా వేసామంటే. ఇప్పుడు ఇది కూడా మిక్సీ పట్టుకోవాలి. టమాటాలు వేసుకున్నాం కదా, చింతపండు టమాటాలు అయ్యి ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకొని దాంట్లో వేసేసుకోవాలి.
ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ మళ్ళీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా రావాలి. కొంచెం మరి మెత్తంగా వస్తే బాగా టేస్ట్ ఉండదు. ఈ విధంగా ఉంటే బాగా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు చట్నీ మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది ఒక బౌల్లో తీసేసుకోవాలి. మనము పచ్చడి అంతా ఒక గిన్నెలోకి తీసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకోవాలి. బాండి బాగా వేడైన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. ఒక స్పూన్ తాలింపు గింజలు, కరివేపాకులు వేసుకోవాలి. ఇప్పుడు తెల్లగడ్డ నొక్కి వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా బాగా ఏగనీయాలి. ఈ విధంగా కరివేపాకులు అన్ని బాగా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. మనం ముందుగా చట్నీ చేసి పెట్టుకున్నాం కదా, పచ్చడి చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో పోసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ పచ్చడి రెడీ అయింది. మీరు కూడా మీ ఇంట్లో చేసుకొని ఎలా ఉందో మాకు కామెంట్లో పెట్టండి. లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ నొక్కండి. Thanks for watching.